నమస్తే, నేను మీ Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు సన్ స్పిరిచువల్ సొసైటీ ఫౌండర్ అలాగే లియో డైట్ స్పెషలిస్ట్ విక్రమాదిత్య గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
సూర్యోస్మి తల్లి.
గురుగారు, చాలా మంది క్యాన్సర్ తో బాధపడుతూ ఉన్నారు. అలాగే మీ దగ్గరికి ఎక్కువ కేసెస్ క్యాన్సర్ వస్తూ ఉన్నాయి అని చెప్తూ ఉన్నారు. అలాగే ఇప్పుడు పెరుగుతుంది, మన ఇండియాలోని క్యాన్సర్ కేసెస్ అనేవి ఎక్కువగా పెరుగుతున్నాయి అనేది ఉంది. సో అంటే మన లియో డైట్ లోని ఆ క్యాన్సర్ కి సంబంధించి ఎలాంటి కేసెస్ వస్తున్నాయి, మీరు ఎలాంటి డైట్ వాళ్ళకి చెప్తూ ఉన్నారు?
వస్తున్నటువంటి రోజుల్లో విపరీతమైనటువంటి నేను ఫేస్ చేస్తున్నాను క్యాన్సర్స్. నాకు కాల్స్ వస్తున్నాయి, విపరీతమైనటువంటి కాల్స్ వస్తున్నాయి.
క్యాన్సర్, అవును,
క్యాన్సర్ విపరీతంగా విజృంభించేస్తుంది.
రకరకాల క్యాన్సర్స్ వస్తున్నాయి.
అంటే ఇప్పుడు కొత్తగా పుట్టట్లా, ఆల్రెడీ ఉండి మీరు చేసిన జీవన విధానంలో ఇప్పుడు బయట పడుతుంది. ఈ సీజన్లో మనకి బయటపడే వాటిలో ఈ క్యాన్సర్స్ ఎక్కువ బయటపడిపోతున్నాయి. లోపల ఉష్ణం పెరగడం వల్ల శరీరంలో ఇమ్యూనిటీ తగ్గుతుంది. అలాగే హైదరాబాద్లో రీసెంట్గా హెచ్ఐవి విజృంభిస్తుంది.
అవును,
పులిరాజు మళ్ళీ వచ్చాడు.
శక్తి వచ్చింది, పులిరాజు మళ్ళీ వచ్చాడు.
పులిరాజు మళ్ళీ వచ్చాడు. చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా ఉండాలి ఆరోగ్య విషయంలో.
అవును.
కేవలం ఆహారం అనేది, ఇది వండిన ఆహారం అనేది బ్రతకటం కోసం మాత్రమే తినాలి. జీవన విధానంలో మార్పు రాకపోతే వింటున్నటువంటి, చూస్తున్నటువంటి మీలో ఉన్నటువంటి క్యాన్సర్ కణాలు విజృంభించే అవకాశం ఉంది. మొన్నటిదాకా మనకి డయాబెటిక్ క్యాపిటల్ భారతదేశం, ఇప్పుడు క్యాన్సర్లో నెంబర్ 1 అవడానికి పోటీ పడుతుంది.
అవును. అవును.
విపరీతమైనటువంటి నాకు ఒక పాపం tongue cancer, throat cancer, colon cancer,
అవును. చాలా రకాలు ఉన్నాయి, అసలు భయం వేస్తుంది నిజంగానే.
అసలు రోజుకి సుమారు ఒక 25-30 క్యాన్సర్ కేసెస్ చూస్తాం.
దారుణమైన పరిస్థితులు ఉన్నాయి ఇప్పుడు. కేసెస్ ఉంటున్నాయి అన్ని కూడా టిపికల్ ఫోర్త్ స్టేజెస్ అన్ని.
స్టేజెస్ అంటే డాక్టర్లు కూడా కీమోలు ఇవ్వలేము, రేడియేషన్ పెట్టలేము, అంటే మనుషులు ఎండిపోయి అదే బాగా ముదిరిపోయిన తర్వాత బయటపడుతుందమ్మా క్యాన్సర్ అనేది.
అవును. అవును. అవును.
మనకి తెలియకుండానే మనల్ని కబలించేస్తూ ఉంటుంది. ఇక్కడ అంటే తినవలసింది ఏంటి అనే దానికన్నా తినకూడదు ఏంటో తెలుసుకోండి ఫస్ట్. విపరీతమైనటువంటి ప్రోటీన్ పిచ్చిలో ఉన్నారు జనం. అంటే డాక్టర్లు అందరూ కూడా అక్కడ ఉన్నటువంటి గైడ్ లైన్స్ వాళ్ళని తప్పనడానికి కూడా లేదు.
అవును.
ప్రోటీన్ అవసరం ఎవరికి అంటే శారీరకంగా శ్రమపడి శరీరాన్ని వృద్ధి చేసుకుందామన్న వాళ్ళకి ప్రోటీన్ అవసరం.
ప్రోటీన్ అవసరం.
మాంసం వృద్ధయే మాంసం, మృతం ఇది మాంసం, ఇది తింటే ఇది వృద్ధి చెందుతుంది.
అవును.
కానీ అది వృద్ధి చెందాలంటే దానికి తగ్గ ఫిజికల్ యాక్టివిటీస్ లేకపోతే ఆ డెడ్ సెల్ నీలో క్యాన్సర్ కణాలకి పెరగడానికి కారణం అవుతుంది.
క్యాన్సర్ కింద
అందుకని ముందు ఫస్ట్ ప్రోటీన్ ఇంటేక్ అనేది తగ్గించేయాలి. ఎంత అవసరం మీరు చేస్తున్న పనికి? మీరు పొద్దుట వచ్చారమ్మా, సాయంత్రం వెళ్తారు, మీరు ఎంత శ్రమ పడుతున్నారు?
అవును.
మీకు శ్రమే ఉంది.
అంటే హై క్యాలరీస్ ఎంత బర్న్ అవుతాయి అనేది చూసుకోవాలి.
ఇప్పుడు వచ్చాం, నేను ఇక్కడ కూర్చుని ఉన్నాం, గంట నుంచి మాట్లాడుతున్నాను, ఇక్కడ శ్రమ పడేది ఏంటి?
అవును. అవును.
నోరే.
అవును.
ఇప్పుడు నాకు ఇక్కడ ఏం కావాలి? ప్రోటీన్ కావాలి, మంచినీళ్ళు కావాలి, లిక్విడ్, నాకు ఎనర్జీ కావాలి, ఒక గ్రీన్ టీ కావాలి.
అవసరం. అవును. ఫిజికల్ యాక్టివిటీ లేదు కాబట్టి.
అది నాకు ఎనర్జీ, నేను మాట్లాడడానికి ఎనర్జీ ఇచ్చేస్తుంది.
అవును.
ఇక్కడ నేను ఇలా కూర్చుని శుభ్రంగా మీరు పన్నీరు కబాబ్స్ లేకపోతే ఇలాంటివి ప్రోటీన్కి సంబంధించిన తీసుకొచ్చి పెట్టి తింటూ మాట్లాడాను అనుకో అమ్మా, ఇలా రెగ్యులర్గా ఇదే పని చేశాను అనుకో, ఒక వారం 10 రోజుల్లో షెడ్కి వెళ్ళిపోతాను.
<chuckles> అవును. అవును.
అందరూ చేసే పెద్ద పొరపాటు ఏంటంటే ప్రోటీన్. నాకు విజయనగరం, శ్రీకాకుళం నుంచి, విశాఖపట్నం నుంచి ఒక కేసు పొద్దున్న మాట్లాడాను.
హ్మ్.
మన లియో డైట్లో డైట్ చెప్పాను, అందులో ఎక్కడ ప్రోటీన్ కనపట్లే. నేను ప్రోటీన్ మొత్తం ఆపేసా, జీరో ప్రోటీన్, జీరో ప్రోటీన్.
హ్మ్.
కందిపప్పు, పెసరపప్పు, మినపప్పు, పచ్చెనపప్పు, సోయాబీన్స్, అసలు స్ప్లిట్ అనేది అవాయిడ్ అన్న.
హ్మ్. హ్మ్.
అలాగే గుడ్డు కూడా పెట్టకూడదు, గుడ్డు కూడా పెట్టకూడదు, గుడ్డు, చేపలు, మాంసం అసలు ఏది పెట్టద్దు.
హ్మ్.
మరి ప్రోటీన్ ఎలాగండి అంటారు. ఆవిడ ఆల్రెడీ క్యాన్సర్తో బాధపడుతున్నారు. చాలా రకాల ట్రీట్మెంట్లు, అంటే మనం మార్కెట్లో ఉన్నటువంటి చాలా రకాల ట్రీట్మెంట్లు చూసి వాటి వల్ల రిజల్ట్స్ రాక అవి చేయలేక, ఎక్స్పెన్సివ్ ప్లస్ చేయలేక అయిపోయింది.
హ్మ్. చేశారు ఫోను.
మనకి షీమోగ్ అని చెప్పేసి అని కర్ణాటక దగ్గర ఒక ఏరియా నుంచి పౌడర్ దొరుకుతుంది, షీమోగి అని ఒక ఆయన ఇస్తారు.
హ్మ్. హ్మ్.
చాలామందికి క్యాన్సర్ అద్భుతంగా పనిచేస్తుంది.
హ్మ్.
ఇప్పుడు పనిచేయట్లేదు, ఎందుకంటే అవి వాడితే పథ్యం చేయాలి.
హ్మ్.
ఏది వాడినా లంకణం పరమౌషధం. మీరు వాడే మందు మెడిసిన్ కాదు, మీరు చేస్తున్న పథ్యమే మీకు మెడిసిన్ అవుతుంది.
అవును. మెడిసిన్. హ్మ్.
ఇన్ని రకాలు చేశారు, ఆవిడ ఇంకా దేనికి సపోర్ట్ చేయలేని స్థితికి వెళ్ళిపోయింది. వెజిటేబుల్ డైట్ నేను ఇచ్చింది 4-5 రకాల జ్యూసులు తాగితే ఎనర్జీ వచ్చేస్తుంది.
హ్మ్.
ప్రోటీన్తో పనే ఉంది. ప్రోటీన్ పంపించి దాన్ని బర్న్ చేసి నువ్వు కాల్షియం దాన్ని క్యాలరీస్గా మార్చుకుని క్యాలరీస్ ఎనర్జీగా ఇంత పని ఎందుకు?
అవును.
డైరెక్ట్ ఒక కప్పు బూడిద గుమ్మడికాయ జ్యూస్ తాగితే ఎనర్జీ వస్తున్నప్పుడు వెంటనే మీరు తాగిన 10-15 నిమిషాలకి బూడిద గుమ్మడికాయలో ఉన్న ఎనర్జీ మీకు వచ్చేస్తుంది.
అవును. హ్మ్.
ఆ క్యాన్సర్ సెల్స్ మీద ఫైట్ చేసేస్తుంది. క్యాన్సర్ సెల్స్కి ఫీడింగ్ ఉండదు, ఇంకా కార్బోహైడ్రేట్స్ లేవు, ఫ్యాట్స్ లేవు, ప్రోటీన్ లేదు.
హ్మ్.
లోపల ఆ అన్వాంటెడ్ గ్రోత్ ఎలా ఎందుకు పెరుగుద్ది?
అవును.
ఒక ట్యూమర్ పెరుగుతుందమ్మా, ట్యూమర్కి ఫీడింగ్ మనం ఇచ్చేటువంటి ఫుడ్ ఫీడింగ్ ఇవ్వాల, ఎనర్జీ మనం బ్రతకడానికి ఎనర్జీ తీసేసుకుంటున్నాం.
అవును. అవును.
మీరు తాగిన బూడిద గుమ్మడికాయ తాగేస్తే దానికి ఫీడ్ వెళ్ళట్లేదు, అది ఎండిపోద్ది.
దానికేమి అందనివ్వకుండా అవును.
ప్రోటీన్తో కాదు, కార్బోహైడ్రేట్స్తో కాదు, ఫ్యాట్స్తో కాదు, అవసరం.
హ్మ్.
ఇవన్నీ కూడా అవసరం. ఎంత అంటే ప్రోటీన్ 30, ప్రోటీన్ 30 అన్నప్పుడు మీరు ఫ్యాట్ కూడా 30 గ్రామ్స్ తీసుకో, కార్బోహైడ్రేట్స్ కూడా 30 గ్రామ్స్.
హ్మ్.
అంటే వండిన ఆహారాన్ని మినిమం కిందకి తీసి 30% తీసుకొచ్చి 70% వెజిటేబుల్ లియో డైట్లోకి వచ్చేయండి.
హ్మ్. హ్మ్.
నేను గర్వంగా చెప్తానమ్మా, చాలా రకాల డైట్లు ఉన్నాయి.
హ్మ్. అవును.
మన మంతెన సత్యనారాయణ గారి డైటు, ఇలా చాలామంది డైట్లు ఉన్నాయి కదా.
అవును.
అందరి డైట్ల కన్నా the best diet అంటే నేను చెప్పిందని కాదు, విక్రమాదిత్య చెప్పింది కాదు,
అవును. ప్రూవ్డ్ ప్రూవ్డ్ అంట.
వేదంలో ఉన్నటువంటి డైట్ ఇది.
అదే.
అంటే మంతెన సత్యనారాయణ రాజు గారిది మ్యాక్సిమం వెజిటేరియన్ ఉంటుంది, అందులో కొంత ప్రాసెస్ చేసింది ఉంటుంది. రా వెజిటేబుల్స్, ఆల్కలైన్ ఫుడ్డే మీకు సోర్స్ మీరు బ్రతకడానికి, ఎవరైనా సరే. ఎందుకంటే కొన్నాటిలో అవకతవకలు ఉంటాయి, హెచ్చుతగ్గులు ఉంటాయి. 100% దీనివల్ల ఇది అయిపోతుందని ఉండదండి. కానీ ఏదైనా వేదం చెప్పింది అంటే అది 100% ప్రమాణం. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ వెజిటేబుల్ డైట్ ఏదైతే ఉందో, Leo diet, living energetic organ diet, ఇది వేద ప్రమాణం. దీని గురించి మూలాలు వేదంలో ఉన్నాయి.
అవును.
బీరకాయ ఎందుకు పనిచేస్తుంది, క్యాన్సర్ని బీరకాయ ఎలా తగ్గిస్తుంది, వంకాయ మనకు ఎలా ఉపయోగపడుతుంది, ఇవన్నీ వేద ప్రమాణాలు.
అవును.
అందుకని ఈ డైటింగ్ విషయంలో లియో డైట్ ఇప్పుడున్నటువంటి రోజుల్లో క్యాన్సర్ని ఎదుర్కోవడానికి అద్భుతమైనటువంటి డైట్.
పనిచేస్తుంది.
బూడిద గుమ్మడికాయ మనం 70% తీసుకోవాలి, లిక్విడ్స్ 70% తీసుకోవాలి, వెజిటేబుల్స్, ఫ్రూట్స్ మీరు తింటారా, జ్యూస్ చేసుకుని తాగేస్తారా? మనకు అల్టిమేట్గా లోపలికి వెళ్ళాల్సింది raw vegetables, raw vegetables, fruits, ఇవి మాత్రమే మిమ్మల్ని రక్షించగలుగుతాయి.
vegetable.
లేకపోతే 2026, 27, 28, 29, 30 వచ్చేసరికి భారతదేశం క్యాన్సర్ క్యాపిటల్ అవుతుంది.
క్యాన్సర్. అవును.
దయచేసి అక్కడ దాకా వెళ్ళొద్దు మనం. చాలా దారుణమైనటువంటి పరిస్థితులు, ట్రీట్మెంట్ కూడా అందని రోగం అది.
అవును.
ఓకే, ట్రీట్మెంట్ చేయించుకుంటాం, కొరికేస్తుందమ్మా, నరకం చూస్తాం, విపరీతమైనటువంటి బాధ.
అవును. అవును.
ఎంత దారుణంగా ఏడుస్తారంటే
అవును. అసలు కొంతమంది ఏదో రకంగా కిల్ చేసేయండి అని అనేవాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
చంపేస్తారు, అరిచేస్తారు పాపం వాళ్ళు.
అవును.
నాకు టంగ్ క్యాన్సర్ ఆవిడ ఫోన్ చేస్తూ ఉంటారు పాపం. పుండు తగ్గింది, క్యాన్సర్ క్యూర్ అయింది, రిపోర్ట్స్ అన్ని నార్మల్ వచ్చినాయి, కానీ అన్వాంటెడ్ బ్లీడ్ లోపల నుంచి ఆ నోట్లో రక్తం ఊరిపోతూ ఉంటుంది, అలాగా మంచినీళ్ళు ఊరినట్టు దారుణమైన పరిస్థితి.
అదే. అవును. ఇబ్బందే. అవును.
దయచేసి దృష్టి ఆహారం మీద, ప్రోటీన్ మీద, వీటి మీద తగ్గించండి.
ఆహారం మీద.
Leo diet, living energetic organ diet, మీ దగ్గరలో ఉన్న, మీ ఇంట్లో ఉన్న కాయగూరలతో ప్రతిరోజు ఏదో ఒక కాయగూరని మినిమం ఒక పావు కేజీ ఉదయం సాయంత్రం, ఉదయం పావు కేజీ, సాయంత్రం పావు కేజీ, మీకు ఏది నచ్చితే అది.
జ్యూస్‌గా చేసుకోవడము.
మీ కూరగాయలు చాలా ఉంటాయి, వంకాయలు, దొండకాయలు, బెండకాయలు అన్నీ, ఇవన్నీ రోజులో ఒక పూట వాటిని భాగంగా చేసుకోండి.
అవును.